Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక కొత్త ఇల్లు నిర్మించుకునే ముందు ఒక మేస్త్రిని మనం అనేది సెట్ చేసుకుంటాం. ఆ మేస్త్రి ఓనర్ కలిసి ఒక అగ్రిమెంట్ అనేది రాసుకుంటారు. అంటే కంపల్సరీగా అగ్రిమెంట్ అనేది రాసుకోవాలి ఫ్రెండ్స్. అంటే రేటు, బిల్డింగ్ అడుగుల లెక్క, కాంట్రాక్ట్ బేసిక్కా, మెటీరియల్ కాంట్రాక్టా, లేబర్ కాంట్రాక్టా, ఇవన్నీ చూసుకొని దాన్ని మీరు ఏ కాంట్రాక్ట్ అయితే ఇవ్వగలరో మేస్త్రికి ఆ కాంట్రాక్ట్ పరంగా రాసుకొని, అలాగే ఆ దా ప్రజెంట్ మన ఏరియాలో ఉండే ఫార్మాలిటీస్, మనం మేస్త్రికి ఇల్లు ఇచ్చే ముందు ఆ ఏరియాలో రేట్ ఎలా నడుస్తుంది, అలాగే ఆ రేట్లో మనం లేబర్ కాంట్రాక్ట్ అయితే మనం ఇవ్వాల్సిన మెటీరియల్ ఏంటి, అలాగే మన మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే మన వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఒక అగ్రిమెంట్ రాసుకునేటప్పుడే ఒక క్లారిటీ అనేది ఉండాలి ఫ్రెండ్స్. అలా క్లారిటీ లేకుండా అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత నాకు అలా కుదరదు ఇలా కుదరదు అని మేస్త్రి కానీ ఓనర్ కానీ విరుద్ధంగా ప్రవర్తించినట్టుగైతే చాలా సమస్యలు అనేవి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఒక వంద ఇళ్ళు కడితే ఒక పది పదిహేను ఇళ్ళకి ఈ సమస్య అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి పంచాయతీలు కూడా ఈ ఫేస్ చేస్తున్నాం మేము. ఆ పంచాయతీలు క్లియర్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి ఆ పంచాయతీలకు వెళ్ళిన రోజులు ఉన్నాయి. వాటి వల్ల ఆ ఓనర్కి మేస్త్రి కూడా చాలా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనే ఒక అగ్రిమెంట్ చేసుకునేటప్పుడే ఒక పర్ఫెక్ట్గానే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. అందుకనే అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఏం చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. ముందుగా మనం ఒక మేస్త్రి ఒక ఓనరు కమ్యూనిటీగా ఒప్పుకున్న ప్రకారం అగ్రిమెంట్లో రాసుకున్న ప్రకారంగా వర్క్ అనేది చేయించుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు ఫ్రెండ్స్. అయితే మీరు ముందు వాళ్ళతో మాట్లాడుకున్న రేటు విషయం పర్ఫెక్ట్గా ఉండాలి. కూలీలకి ఇచ్చే మనీ దగ్గర డబ్బుల దగ్గర పర్ఫెక్ట్గా ఉంటే మన వర్క్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంది. అలాగే మనం వర్క్ కూడా పెండింగ్ పడకుండా స్టార్టింగ్ నుంచి కూడా మన వర్క్ అయిపోయే వరకు కూడా ఈ ఇల్లు ఎటువంటి గొడవలతో పెండింగ్ లేకుండా చేసుకుంటేనే మేస్త్రికి ఓనర్కి కూడా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ సపోజ్ అంటే సపోజ్ ఏం లేదు, ప్రజెంట్ మేము కట్టడానికి ఒక ఒక పది ఇళ్ళు కడటానికి వెళ్తే ఇందులో ఒక రెండు మూడు ఇళ్ళకి ఇటువంటి ప్రాబ్లమే వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఒక ఓనరు ఒక మేస్త్రి అగ్రిమెంట్ మీద బేస్ అయ్యి వర్క్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత ఈ అగ్రిమెంట్లో రాసుకోవడం అనేది మనం ఎప్పుడైనా సరే ఒక ఇల్లు అనేది మీరు ఎన్ని స్టేర్లు వేస్తున్నారు, లేకపోతే ఎన్ని ఫ్లోర్స్ వేస్తున్నారు, లేకపోతే బేస్మెంట్ వరకే కట్టించుకుంటారా అనేది పర్ఫెక్ట్గా రాసుకోవాలి ఫ్రెండ్స్. ముందు మీరు బేస్మెంట్ కట్టించుకున్న తర్వాత చూద్దాం రెండు ఫ్లోర్లు వేద్దామని కాగితాల్లో మీరు రెండు ఫ్లోర్లు కట్టేలాగా మేస్త్రితో మాట్లాడి బేస్మెంట్ కట్టిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు తర్వాత చేద్దామని పెండింగ్ పెడితే పని అనేది మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చేయించుకోవడానికి అప్పుడు మేస్త్రి రాడు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారంగా రెండు మూడు సంవత్సరాల తర్వాత చేయాలంటే కూలీలకి రేట్ అనేది పెరగడం జరుగుతుంది. అప్పుడు ఆ రేట్ అనేది గిట్టుబాటు అవ్వదు ఫ్రెండ్స్. అందుకనే మీ దగ్గర ఉన్న డబ్బుల ప్రకారం ఎంత ఉంటే అంతవరకే బేస్మెంట్ వరకు కడదాం, తర్వాత చూద్దాం చేయించుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కంపల్సరీగా.
తర్వాత మేస్త్రి కూడా మనకి బేస్మెంట్ కట్టిన తర్వాత బిల్డింగ్ రెండు మూడు ఫ్లోర్లు కడతామని ఒప్పుకున్న తర్వాత బేస్మెంట్ కట్టుకున్న కట్టిన తర్వాత డబ్బులు తీసుకొని పని మొదలు పెట్టకుండా పెండింగ్ పెట్టి వేరే చోట చేసినట్లయితే అది కూడా ఇబ్బంది. అయితే వీటికి పరిష్కారం ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఓనర్ వైపు తప్పు లేకుండా చూసుకుంటే మేస్త్రి వైపు అనేది కూడా తప్పు అనేది చాలా ఈజీగా క్లియర్ చేయొచ్చు, తప్పు అనేది లేకుండా క్లియర్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ మేస్త్రి మీరు అగ్రిమెంట్ రాసుకొని మీ వర్క్ చేసే మేస్త్రి కంపల్సరీగా యూనియన్లో ఉండాలి. ప్రతి ఊర్లో కూడా ఒక టాపీ మేస్త్రి యూనియన్ అనేది ఉంటుంది. ఆ సంఘ యూనియన్లో ఉంటేనే మీకు మంచిది, అతనికి మంచిది. ఒకవేళ మీరు తప్పు చేస్తే సంఘం దగ్గరికి వెళ్ళి ఓనర్ ఇట్లా చేశాడు, డబ్బులు ఇవ్వలేదు టైంకి అని వాళ్ళు కంప్లైంట్ చేస్తే మళ్ళీ ఈ మేస్త్రి కట్టాలి తప్ప వేరే మేస్త్రి కట్టడానికి ఛాన్స్ లేదు. అటువంటప్పుడు ఎన్ని రోజులైనా డబ్బులు అనేది వాళ్ళు ఓనర్ అనేది మేస్త్రికి ఇచ్చిన తర్వాత పని మొదలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, ఓకేనా. ఆ విధంగా కూడా ఓనరు మేస్త్రి కూడా లాస్ పోతారు. అట్లా లేట్గా మొదలు పెట్టడం వల్ల జీతాలు పెరిగి ఓనర్కి ఇబ్బంది అయింది, మెటీరియల్ పెరిగి అదే జీతాలు పెరిగి మేస్త్రికి ఇబ్బంది అయింది, మెటీరియల్ రేటు పెరిగి ఓనర్కి కూడా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఇది ఎవరో గమనించరు. ఏదో గొడవ పెట్టుకొని పంతానికి వెళ్ళి వచ్చినప్పుడు చూద్దాం, కట్టినప్పుడు చూద్దాం అని చెప్పేసి ఇట్లా ఆపుకొని ఇబ్బంది పడి ఇద్దరు లాస్ పోయిన రోజులు ఉన్నాయి. ఇటువంటి మిస్టేక్స్ అని చేయకండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం ఒక బిల్డింగ్ కట్టించుకునే ముందు ఒక క్లారిటీగా అమౌంట్ అనేది పక్కాగా రెడీ చేసుకొని మనకు వచ్చే కూలీలు అనేది మన వర్క్ చేసే కూలీలకి అమౌంట్ పెండింగ్ లేకుండా ఉన్నంతకాలం పని అనేది చాలా ఈజీగా వెళ్తుంది. అలాగే మెటీరియల్ కూడా మేస్త్రికి మనం ఏమేమి మెటీరియల్ కావాలో తనకి అన్నీ కూడా సమకూరిస్తేనే పని అనేది ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. అట్లా కాకుండా మెటీరియల్ అనేది మనం ఇవ్వకపోతే, అమౌంట్ అనేది ఇవ్వకపోయినా చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మేస్త్రి డబ్బులు తీసుకొని వర్క్ మొదలు పెట్టకుండా ఉంటే మన ఆ యూనియన్ సంఘ ప్రెసిడెంట్ కంప్లీట్ చేస్తే కంపల్సరీగా మళ్ళీ ఏదో విధంగా ఆ మేస్త్రి కాకపోతే ఇంకో మేస్త్రితో అయినా మీకు లాస్ లేకుండా ఇల్లు కట్టించే అవకాశాలు ఉంటాయి. లేదు యూనియన్లో లేడు అనుకున్నప్పుడు ఒకవేళ మీరు ఎవరినో తీసుకొచ్చి పెట్టుకుంటే, వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే మీరు ఫస్ట్ తీసుకున్న డబ్బులు మీరు లాస్ పోవాల్సి వస్తుంది. ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ ఇచ్చిన డబ్బులు మీరు లాస్ పోవాల్సి వస్తుంది. మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలంటే మళ్ళీ అమౌంట్ ఎక్కువ పెట్టి చేయించుకోవాలి. అందుకనే మీ స్టార్టింగ్లో మీ ఎవరైతే ఓనరో అది ఎవరైతే మేస్త్రి ఉన్నాడో తనతో అగ్రిమెంట్ చేయించుకుంటారో తనతోనే కంప్లీట్ అయ్యే వరకు చేయించుకోండి ఫ్రెండ్స్. అలా అయితే మీరు సేవ్ అవుతారు, ఓకేనా. ఇటువంటి కన్స్ట్రక్షన్లో మధ్యలో అగ్రిమెంట్కి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా ఇద్దరికీ లాస్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ అన్నీ మన వీడియోలో చాలా ఉన్నాయి. అంటే కొత్త ఇల్లు కట్టుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు బేస్మెంట్ ఎలా కట్టాలి, మన ఇల్లు సక్రమంగా అవ్వాలంటే మనం ఏ విధంగా ఎటువంటి సిమెంట్ వాడాలి, ఎటువంటి మేస్త్రికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా కూడా మీకోసం మంచి వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.